చెరువులకు నీళ్లు అందించేటువంటి కార్యక్రమము సజావుగా జరుగుతూ ఉంది. కొంతమంది అపోహలు సృష్టిస్తూ ఉంటారు. ప్రత్యేకించి ఈనాడు వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న పులివెందులకు నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమంలో కొండారెడ్డి చెరువుకి నీళ్ళు ఇచ్చే దాంట్లో పైపులు పైకి పెట్టినారు, నీళ్ళు పోవు అని చెప్పేసి. ఇంకా ఆ స్థాయికి నీళ్ళే పోలా. టెక్నికల్ టర్మ్స్ మనం డిబేట్ చేయకపోవడమే మంచిది. Counting the birds before eggs got hatched అని, ఇంకా కోడి గుడ్లు పొదక్క ముందే పిల్లలు లెక్క పెట్టడమే ఇది. ఇది మంచిది కాదు. ఇది ప్రజల ఈ అందులో రాయలసీమ ప్రాంత వాసులు నీళ్ళంటే ఒక భావోద్వేగం, ఒక శక్తి. అది రైతాంగం ఎదురు చూస్తూ ఉంది. గ్రామీణ ప్రాంతంలో రైతులు కాకుండా సామాన్య ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. నదీ ప్రవాహక జలాలు మా ప్రాంతంలో కూడా చెరువులు నింపాలని చెప్పేసి తలుపుల మండల వాసులకు అందరికీ కూడా మాటిస్తాను, వందకు వంద శాతం కొండారెడ్డి చెరువును నింపుతాం, దాని కింద ఉన్నటువంటి కొత్త చెరువును కూడా నింపుతాం, ముత్యాల చెరువును కూడా నింపుతామని చెప్పేసి ఏ చెరువు ఒక్క చెరువును కూడా ఖాళీగా పెట్టమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా గాండ్లపేట మండలంది కూడా గతంలో ఒక అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అని చెప్పేసిన తర్వాత అది తక్కువ రేట్లకు ఉంటే కూడా రివైజ్డ్ ఎస్ఆర్ ఏదైతే ఉందో దాని మేరకు ఎస్టిమేషన్స్ ప్రిపేర్ చేయించేసి అది కూడా టెండర్ స్టేజ్కి వచ్చింది. తొందరలోనే టెండర్స్ ఫ్లోట్ చేస్తాం గాండ్లపేట మండలానికి కూడా. ఎక్కడా మేము ప్రజలకు మంచి చేసేటువంటి విధానంలో ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మొదలు పెడితే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం సామాన్య కార్యకర్త వరకు కూడా అందరికి కూడా చిత్తశుద్ధితోనే పనిచేస్తున్నాం. ఇంత పెద్ద ఎత్తున మంచి చేస్తా ఉంటే మొన్నటికి మొన్న వైసీపీ వాళ్ళు రైతు రైతు పోరంటారు. అసలు రైతాంగం మిమ్మల్ని నమ్మే పరిస్థితులు లేదు, ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. మీకు ఊపిరాడడంలా. మొన్నటిదాకా మీ ఆలోచన ఏమంటే తల్లికి వందనం ఇవ్వలేరని, మొన్నటిదాకా మీ ఆలోచన ఏమంటే అన్నదాత సుఖీభవ ఇవ్వలేరని, మొన్నటిదాకా మీ ఆలోచన ఏమంటే ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు కల్పించలేరని చెప్పేసి, మెగా డిఎస్సి ఫలితాలు రావని చెప్పేసి, గ్రామీణ ప్రాంతంలో రోడ్లు వేయలేరని చెప్పేసి, అంతే స్థాయిలో రహదారులు నిర్మించలేరని చెప్పేసి, హంద్రీనీవా ద్వారా పూర్తి చేసి నీళ్ళు ఇవ్వలేరని చెప్పేసి, ఇవన్నీ కూడా మీ అపోహలు. మీకు అవి రాకపోతే బాగుంటుంది. మీకు నెగిటివ్ అప్రోచ్. రాజకీయాల్లో ఎప్పుడు ప్రజలకు మంచి చేసే విధానంలో ప్రతిపక్షం కూడా నిర్మాణాత్మకంగా వ్యవహరించాలి కానీ అడ్డగోలుతనంగా అపోహలు సృష్టించి అబద్ధాలు ఆడుతూ రాజకీయ లాభాపేక్ష పెట్టుకొని ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి మొదటి రోజు నుంచి కూడా, పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఇదే రకమైనటువంటి ఆలోచన విధానం. అందుకే ఆయన్ని సైకో జగన్ అంటారు. ఆయన మామూలుగా మనస్తత్వమే ఒక రకమైనటువంటి పెక్యులియర్ సైకాలజీ అంది. అదేదో సినిమా వచ్చింది చూడండి ఒకటి, మహేష్ బాబు సినిమా, ఎవరో ఏడుస్తా అంటే నవ్వుతా అంటాడు వాడు, ఆ టైప్ సైకాలజీ ఇది. ఈయనకి ప్రజలు సంతోషంగా ఉంటే ఓర్చుకోలేడు, ఎందుకంటే ఈయనకి రాజకీయం ఉండదు. ప్రజలను నిరంతరము మనశ్శాంతి లేకుండా క్షోభ పెట్టేటువంటి కార్యక్రమాలు నిరంతరం చేయాలి జగన్మోహన్ రెడ్డి. లేకపోతే ఆయనకి పొద్దు గడవదు, రాజకీయం ఉండదు. ఈ రోజున అధికారంలోకి వచ్చిన పదిహేను మాసాల్లోనే అద్భుతమైనటువంటి సంక్షేమం కావచ్చు, అద్భుతమైనటువంటి అభివృద్ధి కావచ్చు కళ్ళ ముందర సాక్షాత్కరిస్తూ ఉంటే తట్టుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి అబద్ధాలనే నమ్ముకొని మొన్నటి దాకా అమరావతిని వేశ్యల రాజధాని అన్నారు, అమరావతి ముంపు గురవుతుందన్నారు, అమరావతి భ్రమరావతి అన్నారు, ఇన్ని రకాలుగా మూడు రాజధానులు కావాలన్నారు, ఇన్ని రకాలుగా రాష్ట్ర ప్రజల్ని అబద్ధాలు చెప్పినారు. అంతకు మునిపేమో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక పాట ఉంటుంది, ఏంది అధికారంలో ఒక పాట ఉంటుంది. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు మాట్లాడినటువంటి మాట ఏమంటే, మేము అమరావతి రాజధాని కట్టుబడి ఉన్నాం, ముప్పై వేల ఎకరాల్లో చేయండి అని అసెంబ్లీ వేదికగా మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ప్ర అధికార పార్టీకి చెందినటువంటి నాయకుడు అవ్వంగానే, ముఖ్యమంత్రి అవ్వంగానే మాట మార్చి మూడు రాజధానులు, అమరావతిని మేము మూడో రాజధానిగా అసెంబ్లీ లెజిస్లేటర్ క్యాప్ లెజిస్లేచర్ క్యాపిటల్గా మేము పెట్టుకుంటామని చెప్పేసి శాసన మండలి వేదికగా ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి దాన్ని శాసన రాజధానిగా ఏర్పాటు చేస్తామని మాట్లాడినటువంటి మాటలు. మళ్ళీ ఇప్పుడు అధికారమైన పదినే పదిహేను మాసాల్లోనే జగన్మోహన్ రెడ్డికి లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని ఊపిరాడక మైండ్ దొబ్బినట్టుంది. మళ్ళీ సజ్జల రామకృష్ణాడితో చెప్పిస్తాడు, మేము అమరావతి రాజధానిని వ్యతిరేకించలేదని చెప్పేసి. అసలు అబద్ధాలు ఈ మళ్ళీ కొత్త కొత్తగా ఒకటి మళ్ళీ సెటైర్ మొదలుపెట్టినారు వీళ్ళు, కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్ప. అది పేటెంట్ రైట్ మీకే ఉంది జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కంపెనీ. కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్పగలిగినటువంటి దమ్ము, ధైర్యం, ఆ నేర్పరితనము జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి శిష్య బృందానికి తప్పితే ఇంకొకరికి లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు, అడ్డగోలుగా మాట్లాడతారు. నేను పోతున్నామే మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ మీరు కట్టిండే మెడికల్ కాలేజీలో అసలు పిల్లర్ చేసి అది వదిలేస్తే గుంతలు పడి నీళ్లుంటే దాంట్లో పోయేసి స్నానాలు చేయమన్నట్లు రాజకీయం చేసే చూస్తారు. మీకు తెలిసిన రాజకీయం అదే, ఆడ మనిషి, అందులో డాక్టరేట్ కోసం ప్రయత్నం చేస్తాను, హాఫ్ నాలెడ్జ్ వాళ్ళని మాట్లాడుతాను. నీకు ఫుల్ నాలెడ్జ్ ఉంది కదమ్మా, మొండిగోళ్ళు కనపడలేదా? కదిరికి వచ్చినావు, చెప్పా పెట్టకుండా గాండ్లపెంటకు పోయినావు, అభివృద్ధే లేదని మాట్లాడతావు. మేమేసిండే రోడ్డు మీద పోయినావు తల్లి నువ్వు. ఇప్పటికి నువ్వు నిన్ను ఎందుకు సమాధానం చెప్పాల్సి వస్తుందంటే, అనివార్యంగా మీరు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఈ జిల్లా అధ్యక్షురాలు ఉన్నారు కాబట్టి మీరు మాట్లాడే మాటలకు అందరికి కూడా సమాధానం చెప్తాం మేము. ఖచ్చితంగా రాజకీయాలే మాట్లాడతాం మీతో. మీ కళ్ళగా నీళ్లు కనపడలేదా, మళ్ళీ ఏదో వేదికగా పిలుస్తుందంట. అంటే ఇది ఒక ప్రశాసనం అయిపోయింది. ఎట్లా అది అయ్యేది కాదు, పోయేది కాదు, లేస్తే మనిషిని కాదన్నారంటే ఎవరు, వీడు లేసేది లేదు, వాడు పెట్టేది లేదు. ఈ రకమైన ధోరణితో రాజకీయాలు చేయాలనుకుంటే ఇంకా మూర్ఖపు ఆలోచనలే మీవి. మీకు హాఫ్ నాలెడ్జే మేడం, మీకు ఫుల్ నాలెడ్జ్ అయితే లేదు. ఇదంతా half knowledge, outdated politician strategy ఇది. కాంటెంపరీలో జెన్జీ వచ్చేసింది తల్లి, నువ్వు జెన్జీ కాదేమో. జెన్జీ దగ్గరికి వచ్చినప్పుడు they are more productive, though they are more realistic and they are more materialist. వాస్తవాలే మాట్లాడతారు, వాస్తవంలోనే బతుకుతారు, వాస్తవాలే ఆచరిస్తారు, ఉత్పాదకతను పెంచుకుంటారు. వాళ్ళకి ఇచ్చిన టాస్క్ని with in no time complete చేసేటువంటి జనరేషన్ ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు జెన్జీ కాలంలో ఉన్నాం మనం. ఇప్పటికీ అవుట్డేటెడ్ పాలిటిక్స్ మాట్లాడాలనుకుంటే మిమ్మల్ని నమ్మే వాళ్ళు ఎవ్వరు లేరని చెప్పేసి కూడా తెలియజెప్తాను. లిక్కర్ స్కామ్లో పాపం లిక్కర్ స్కామే జరగలేదంటాడు ఆయన. చెవిరెడ్డి అయితే చెవిలో పువ్వు పెట్టుకునేవారు ప్రజలంతా అనుకుంటారు. మందు ఆగడంట. నువ్వు మందు ఆగితే ఏమి, తాకపోతే ప్రజలకు వచ్చేది ఏంది? ఈ మధ్య ఒక ఫ్యాషన్ అయిపోయింది కొంతమంది నాయకులకి, నేను అతిపెద్ద ఇల్లు కట్టినాను, ఇట్లా ఇండ్లు మా కదిరిలో ఎవరికి లేదనేది. నీకు ఇండ్లు ఉంటే ప్రజలకేమే అవసరము? నీకు నీ పెండ్లాం నీ పిల్లలకు అవసరం, కానీ ప్రజలకి ఏమన్నా మంచి జరుగుతుంది? ప్రజలకు ఏదైనా కట్టించి పెట్టండి మీరు. నేను మందు ఆగనంటే దాని నుంచి వచ్చే లాభం ఏంది? మంది మందు ఆకపోతే నాయకుడు మంచోడే, కానీ మందు తాగకుండా మందు మద్యం వ్యాపారం చేసి, మద్యం వ్యాపారం అది కూడా అక్రమ మద్యం వ్యాపారం చేసి, రంగుసారా వ్యాపారం చేసి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడి మళ్ళీ అధికార పార్టీని తప్పులు పట్టేటువంటి ఆలోచన కానీ వ్యాఖ్యలు కానీ చేయడం అనేది హాస్యాస్పదం అని చెప్పే సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా.